Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జానకి ఇంకా త్రిశూల పూజ చేయడానికి గంగలో మునిగి రమ్మని చెప్పడంతో పంతులు ఇక అక్కడే ఉన్న కోనేట్లో మునిగి ఇక జానకి వస్తూ ఉంటే ఇంతలోకి సీను అది చూసి చాలా బాధపడతాడు. అత్తయ్య నా మాట వినండి, ఈ పూజ చేయడం చాలా కష్టమని పంతులు గారు చెప్తున్నారు కదా. వద్దత్తయ్య, మీరు ఈ పూజ చేయొద్దు. సీనయ్య ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు. ఆయన అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఆయన్ని కాపాడుకోవడం మన బాధ్యత. అందుకే దేవుడి మీదే భారం వేసి నేను ఈ పూజ మొదలు పెడుతున్నాను. ఖచ్చితంగా నేను ఈ పూజ చేసే తీరుతాను అని చెప్పేసి ఇక జానకి తడి బట్టలతో ఇక గుడిలోకి వెళ్తూ ఉంటే ఇంతలోకి జానకి అత్తయ్య రామలక్ష్మి ఇక సీను అందరూ కూడా జానకితో పాటు పూజ చేయడానికి వస్తారు. ఇక జానకి పూజలో కూర్చుంటుంది. ఇంతలోకి పంతులు గారు, అమ్మ పూజకి అన్ని ఏర్పాట్లు చేశాను, ఇక మొదలు పెడదామా అమ్మా? తప్పకుండా పంతులు గారు అని అంటుంది. ఇంతలోకి పద్మ అలాగే పార్వతి చారు అక్కడికి వస్తారు. వెంటనే చారు, ఆగండి ఆగండి పెద్దమ్మ, ఈ పూజ మీరు చేయడానికి వీల్లేదు. అవును, ఏ ఎందుకు చేయకూడదు అని సీను అంటాడు. ఎందుకంటే బావా ఈ పూజ నేను చేస్తాను. అవును, పెదనాన్నకి త్వరగా అని ఈ పూజ నేను చేస్తాను. అమ్మ చారు, ఈ పూజ చాలా కష్టం, నువ్వు చేయటం జరగదమ్మా అని జానకి అంటుంది. లేదు పెద్దమ్మ, ఈ పూజ ఎంతటి కష్టమైనా సరే నేనే చేస్తాను. పెదనాన్ని ఎలా అయినా నేను ఈ పూజ చేసి కాపాడుతాను. ఈ ఇంటి కోడలుగా నాకు ఈ అవకాశం ఇవ్వండి ప్లీజ్ పెద్దమ్మ అని అంటుంది. ఇక పద్మ చెప్తుంది కదా వదిన, చారు ఈ పూజ చేస్తుందిలే అని అంటుంది. ఇంతలోకి శ్రీను, అవునత్తయ్య చారు చెప్పింది నిజం, పూజ చేస్తాను చేస్తాను అంటుంది కదా, తనతోనే ఈ పూజ చేయిద్దాం, మీరు లేవండి పెద్దమ్మ అని వెనకాలనే ఇక పంతులు గారు, అమ్మ ముందు నువ్వు కోనేట్లో వెళ్ళి మునిగిరా, ఆ తర్వాత పూజ స్టార్ట్ చేద్దాం. సరే పంతులు గారు అని చెప్పేసి ఇక చారు కోనేట్లోకి దిగుతుంది. ఇంతలోకి రామలక్ష్మి ఏడుస్తూ, సీను బావా ఈ పూజ చాలా కష్టం, చారు చేయగలదంటావా? చేస్తుంది రామలక్ష్మి, చెప్తుందిగా చేస్తాను అని అని వెనకాలనే ఇంతలోకి కోనేట్లోకి మునిగి ఇక తడిబట్టలతో ఎలా అయినా సరే ఎంత కష్టమైనా ఈ పూజ చేసి బావ మనసుని గెలుచుకుంటాను, ఇంట్లో అందరూ నా వైపు తిరిగేలా చేస్తాను, ఆ ఆద్యని అందరూ బయటికి గెంటేలా చేస్తాను అని చెప్పి చారు ఇంకా వచ్చి పంతులు గారు ముందు కూర్చుంటుంది. పంతులు గారు ఇక మొదలు పెట్టండి అని వెనకాలనే పంతులు గారు చారు మెడలో దండ వేస్తారు. ఇంకా అలాగే తా చారు తలపైన దీపం పట్టుకోమని ఈ దీపాన్ని గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణ చేసే వరకు తీయకూడదని చెప్తారు. ఒక్కసారిగా ఆ మాటలకి చారు షాక్ అయిపోతుంది. ఏమంటున్నారు పంతులు గారు? అవునమ్మా, ఏడు సార్లు తిరిగే వరకు ఈ తలపైన ఈ దీపాన్ని కింద పెట్టకూడదు. అలా పెడితే పూజ మధ్యలోనే ఆగిపోతుంది. సరే పంతులు గారు అని అంటుంది. ఇంతలోకి త్రిశూలాన్ని తీస్తాడు. ఇక అది చూసి చారు, ఇటివ్వండి, దీన్ని పట్టుకోవాలి అంతే కదా? పట్టుకోవడం కాదమ్మా, దీన్ని నాలుకకి గుచ్చాలి అని అనగానే ఒక్కసారిగా చారు, పద్మ, పార్వతి షాక్ అయిపోతారు. బాబోయ్, ఇక దీని పని అయిపోయినట్టే అని పద్మ పార్వతి అనుకుంటారు. ఇంతలోకి చారు, పంతులు గారు ఏమంటున్నారు మీరు? ఇది నాలుకకు గుచ్చుకోవడం ఏంటి? అలా గుచ్చుకుంటే ఇక మాటలు వస్తాయా? అలా అనకూడదమ్మా, ఈ పూజ విశిష్టత చాలా గొప్పది. దీన్ని నాలుకకు గుచ్చుకొని ఈ దీపాన్ని ఏడుసార్లు గుడి చుట్టూ తిప్పితే పుణ్యం వస్తుంది. పంతులు గారండి, ఆ త్రిశూలాన్ని నేను గుచ్చుతాను, ఇటివ్వండి అని చెప్పి సీను ఇంకా చారు నాలుకకి ఆ త్రిశూలాన్ని గుచ్చుతాడు. ఒక్కసారిగా రక్తంతో చారు విలవిలలాడిపోతూ ఉంటుంది. పద్మ పార్వతి షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి వేపాకులు ఇస్తాడు. అవి చూసి చారు ఇవెందుకు అంటూ సైగ చేస్తుంది. ఇదేంటమ్మా, నువ్వు అలా గుడి చుట్టూ తిరుగుతూ ఉంటే ఈ వేపాకులతో నిన్ను కొడుతూ ఉండాలి, అప్పుడే కదా పూజ పూర్తవుతుంది అని అనగానే ఇక చారు షాక్ అవుతుంది. వసే చారు, ఇంకేంటే అలా చూస్తున్నావు? లే, ఇంకా పూజ మొదలు పెడదాం. అమ్మ చారు, ఈ పూజ చేయగలవు కదా అని జానకి అంటుంది. చేస్తాను అంటూ చారు తల తిప్పుతుంది. ఇంకా పద్మ పార్వతి ఈరోజు దీనికి దేవుడు మంచి శిక్ష వేశాడు అని చెప్పేసి ఇక చారుని గుడి చుట్టూ తిప్పుతూ సీను ఏమో చారుని కొడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా చారు ఆ దెబ్బలకి అలాగే నోట్లోంచి కారుతున్న రక్తంతి పైన ని వేడి దీపానికి ఆవిరగా ఎంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఇక నడవలేక నడవలేక అక్కడే తల మీద ఉన్న దీపాన్ని నేల పాలు చేస్తుంది. ఇంకా అలాగే నాలుకకి ఉన్న త్రిశూలాన్ని లాగేస్తుంది. నేను ఈ పూజ చేయను, నా వల్ల కాదు అని అంటుంది. ఇంకా అందరూ కూడా పూజ మధ్యలోనే ఆపేయడంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే వెనుక నుంచి ఆద్య త్రిశూలాన్ని నాలుకకి గుచ్చుకొని దీపాన్ని మోస్తూ ఇక వేపాకులతో తనని కొడుతూ ఉంటే తను నడుచుకుంటూ వస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జానకి అలాగే రామలక్ష్మి సీను, ఆద్య ఏంటమ్మా ఇది, ఏంటిది? చారు ఈ పూజ చేస్తుందో చూసి తను కూడా వాళ్ళ పెదనాన్న కోసం ఇలా చేస్తానని చెప్పిందమ్మా అని చెప్పేసి అంటారు. ఇక ఆద్య అయితే గుడి చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేసి పూజని పూర్తి చేస్తుంది. పద్మ పార్వతి అది చూసి షాక్ అయిపోతారు. ఇక చారుని, వసే చారు చూసావుగా ఆద్యకి నీకు ఉన్న తేడా, ఇప్పటికైనా దాంతో పోటీ పట్టం ఆపేసి ఏంటి మీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, అది ఎంత కష్టమో తెలుసా? అవును, అది ఎంత కష్టమో మాకు బాగా తెలుసు. కానీ ఆద్య అమెరికాలో ఉంది, కనీసం తనకి వీటి గురించి కూడా తెలీదు. ఎంతో సున్నితంగా పెరిగింది తను. కానీ తను ఇలాంటిది ఎంత నిర్విఘ్నంగా చేసిందో చూసావుగా. సీను చూడు దాన్ని ఎలా దగ్గరికి తీసుకున్నాడో. ఇక జానకి చూడు మా వదిన ఎలా ప్రేమగా చూస్తుందో అని వెనకాలనే చారు షాక్ అవుతుంది. ఇక పూజ చేసిన తర్వాత ఆద్య, పెదనాన్న కోసం ఈ పూజ చేయాలని పంతులు గారు చెప్పారు కదా పెద్దమ్మ, అందుకే ఈ పూజ చేశాను. పెదనాన్నకి ఇంకేమీ కాదు, నా మాట నమ్మండి. మన ప్రేమతో పెదనాన్న ఎటువంటి ప్రాణస్థితికి వెళ్ళడు. పెదనాన్న మనందరినీ వదిలి ఎక్కడికి వెళ్ళడు పెద్దమ్మ అని అంటుంది. ఇంతలోకి శివరాం పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. వదిన, ఆద్య అమ్మ రామలక్ష్మి, అన్నయ్యకి స్పృహ వచ్చింది రండి అని వెనకాలనే అందరూ పరుగు పరుగున అక్కడికి వెళ్తారు. ఇక అక్కడే ఉన్న పసరు తాగి ఒక్కసారిగా రఘురాం స్పృహలోకి వస్తాడు. ఇక అక్కడ ఉన్న గురువుగారు, నిజానికి ఇదంతా ఆ దేవుడి మహ మహిమ మహిమ. అవును, ఈయన ఈ మందుతో కళ్ళు తెరుస్తారని మేము అస్సలు ఊహించలేకపోయాం. ఆ దేవుడే మిమ్మల్ని బ్రతికించాడు. అవును, పాము కాటు విషం మీ ఒళ్ళంతా పాకింది, మీ కళ్ళు పచ్చబడ్డాయి. మీరు తిరిగి ప్రాణాలతో ఉంటారని అస్సలు అనుకోలేదు. మీ వాళ్ళ అందరి ఆ ప్రేమాభిమానాలు అలాగే ఆ దేవుడి వల్లే మీరు బయటపడ్డారు అని వెనకాలనే ఇక జానకి, అవునండి మేమందరం ఎంతో భయపడ్డాము. ఆద్య మీకోసం పూజ చేసింది. అవును, దానివల్లే ఈరోజు నీకేం కాలేదురా రఘు అని చెప్పేసి ఇక రఘురాం వాళ్ళ అమ్మ అంటుంది. శివరాం, రామలక్ష్మి అందరూ కూడా ఆద్య చేసిన పూజ వల్లే అన్నయ్య ప్రాణాలతో వచ్చాడు, నిలబడ్డాడు అని అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక చారు అయితే, నాకేంటి నేను ఎన్ని చేసినా ఎవరు కూడా నన్ను మెచ్చుకోవట్లేదు అని చెప్పి అనుకుంటుంది. ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక శివరాం, అన్నయ్య మీకు ఎలా ఉంది? ఏవండి ఈ కషాయం తాగమని స్వామీజీ చెప్పారు, ఈ కషాయం తీసుకోండి. జానకి ఇటివ్వు అని చెప్పి కషాయం తాగుతాడు. ఇంతలోకి రఘురాం వాళ్ళ అమ్మ, రఘు ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా? అమ్మ నాకు బాగానే ఉంది. ఇంట్లో మీ అందరి అభిమానాలు, ప్రేమ ఆశీస్సులతో నేనెప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాను.
నేను బాగానే ఉన్నాను, కానీ నేను ఒక విషయాన్ని తెలుసుకోవాలి. శివరాం, వెంటనే మన ఊర్లో పాములు పట్టే ప్రతి ఒక్కరిని ఇంటికి పిలిపించు అని అనగానే చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ పెద్ద ఆయనకేం పని లేదా ఏంటి? ఇప్పుడేంటి పాములు పట్టే వాళ్ళని ఇంటికి పిలిపించమంటున్నాడు? కొంప తీసి పామును వదిలింది నేను మా నాన్నే అన్న విషయం ఈ పెద్ద ఆయనకి తెలిసిపోయిందా ఏంటి అని అనుకుంటుంది. ఇంకా ఇంతలోకి శివరాం, అన్నయ్య ఎందుకు? శివరాం, పాము ఇంటికి వచ్చింది. ఏ రోజు అంత పెద్దటి పాము మన వై మన ఊరు వై దరిదాపుల్లో కూడా రాలేదు. అది అడవిలో పెరిగే పాము. అలాంటి పాముని ఖచ్చితంగా ఎవరో వదిలితేనే ఇంటికి వస్తుంది. అందుకే పాములు పట్టే ప్రతి ఒక్కరిని ఇంటికి పిలిపించు. ఈ పాము ఇక్కడికి ఎలా వచ్చిందో వాళ్ళ నోటితో వాళ్ళే చెప్తారు. సరే అన్నయ్య, ఇప్పుడే పిలిపిస్తాను. నాకు తెలిసి మన ఊరు దరిదాపుల్లో ఇద్దరో ముగ్గురో ఉన్నారు. ఇప్పుడే వా ముగ్గురిని పిలిపిస్తాను అని చెప్పి శివరాం అంటాడు. ఇక సీను అయితే ఈ పని ఎవరు చేశారో కానీ ఎవరైనా కావాలని చేస్తే కానీ నే మావయ్య వాళ్ళ నెట్టి పరిస్థితిలో నేను వదిలిపెట్టను అని అంటాడు. ఇక జానకి, అవును సీనయ్య, ఆ ఈ పని చేసిన వాళ్ళని ఎట్టి పరిస్థితిలోనూ క్షమించకూడదు. పద్మ అయితే వాళ్ళ కాలు చేతులు విరగ్గొట్టి పొయ్యిలో పెడతా నేను, అవును అని అంటుంది. ఇక పార్వతి అయితే వాళ్ళ కళ్ళు పోవాలి అని అంటూ ఇక అందరూ నోటుకొచ్చింది తిడుతూ ఉంటారు. ఈ మాటలన్నీ విన్న చారుకైతే చాలా భయం వేస్తుంది. ఇక గజగజ వణికిపోతూ రూమ్లోకి వెళ్తూ వెళ్ళి, బాబోయ్ ఇలా దొరికిపోయానంటి, ఇప్పుడు కనుక ఆ పాములు పట్టిన చెంచలయ్య ఇక్కడికి వచ్చాడంటే ఖచ్చితంగా నా పేరు మా నాన్న పేరు చెప్తాడు. ఇప్పుడు ఖచ్చితంగా ఇంట్లో అందరూ నన్ను వెలేస్తారు, ఏం చేయాలి నేను అని చెప్పేసి ఇక చారు భయపడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే పద్మ అలాగే పార్వతి ఇక అక్కడికి వస్తారు. చారు టెన్షన్ భయాన్ని చూసి, ఏంటి వదినా ఈ చారు ఏంటి ఎంత భయపడుతుంది, కొంప తీసి ఈ పని ఇదే చేసుంటుందా అని అని పద్మకి పార్వతికి డౌట్ వస్తుంది. ఇక ఇద్దరు అక్కడికి వచ్చి, వసే చారు ఏంటే ఇందాకటి నుంచి చూస్తున్నా మా అన్నయ్య పాములు పట్టే అతన్ని పిలిపించమంటే నువ్వేంటి కంగారు పడుతున్నావు చెప్పు, ఈ పనిలో నీ హస్తం ఏమైనా ఉందా ఏంటి? లేదత్తయ్య, నేనెందుకు ఇలాంటి పని చేస్తాను, అయినా మీకెందుకు ఆ డౌట్ వచ్చింది? అంత లేదు, నేను ఎప్పటికీ అలాంటి పనులు చెయ్యను. అవును చూడు, ఆద్య మీద కోపంతో నువ్వే కావాలని ఈ పని చేశావని, ఆ పాము ఆద్యకి బదులుగా మా అన్నయ్యని కాటు వేసిందని తెలిస్తే మాత్రం ఇంట్లో వల్లే కాదు నేను కూడా నిన్ను ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వను, గుర్తుపెట్టుకో అని పద్మ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి అనుకున్నట్టుగానే పాములు పట్టే ముగ్గురిని ఇంటికి తీసుకొస్తాడు. ఇక చారు అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక రఘురామ్ అయితే, చెప్పండి, మా ఇంట్లో పాము వదలమని ఈ మధ్యకాలంలో మీకెవరైనా డబ్బులు ఇచ్చారా చెప్పండి అని అనగానే ఇక చంచలయ్య రఘురామ్ దగ్గరికి వచ్చి రఘురామ్ కాళ్ళ మీద పడి, అయ్యా నన్ను క్షమించండి, నా దగ్గర ఈ మధ్యకాలంలో ఒక నల్ల త్రాసుని ఒక ఇద్దరు తీసుకొని వెళ్ళారు. ఆ నల్ల త్రాసే మిమ్మల్ని కాటేసిందని నాకు గురువుగారు చెప్తే తెలిసింది. కానీ వాళ్ళు ఆ పాముని మీ ఇంట్లోనే వదులుతారని నాకు తెలియలేదయ్యా అని వెనకాలనే, చలమయ్యా వాళ్ళు ఎవరో గుర్తుపట్టగలవా? వాళ్ళు ఎవరో చెప్పగలవా? అతను అతను అని ద దొంగచాటుగా నుంచున్న చారుని చూస్తాడు. అదిగోండయ్యా, ఆమె ఆ అమ్మాయి వాళ్ళ నాన్న నా దగ్గర పాముని తీసుకెళ్ళింది అని వెనకాలనే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఇంట్లో అందరూ కూడా స్టన్ అయిపోతారు. ఇక సీను అయితే చారు చెంప పగలగొడతాడు. ఒసే రాక్షసి, ఇంట్లో పామును వదిలింది నువ్వా? చెప్పవే, ఎవరి ప్రాణాలు తీయడానికి ఇదంతా చేశావు చెప్పు అని వెనకాలనే ఇక రఘురాం, ఏంటమ్మా చారు, ఈ ఇంటి కోడలి స్థానంలో ఉండి ఈ ఇంటిని కంటికి రెప్పలా చూసుకుంటావు అనుకున్నాను. చిన్న చిన్న పనులు తెలియక చేస్తున్నావు, తెలుసుకుంటావులే అనుకున్నాను. కానీ ఈ పామును వదిలి మనుషుల ప్రాణాలతో చలకలట్టలాడటమేంటి? ఎందుకు ఈ పనిచేసావు చెప్పు అని గట్టిగా అరుస్తాడు. ఇక పద్మ అయితే, ఏంటి మౌనంగా ఉన్నావేంటి? మా అన్నయ్య సీను అడుగుతున్నాడుగా, చెప్పవే. చెప్తాను, నేను ఈ పని చేసింది పెదనాన్ని చంపడానికో ఇంకెవరికో అపాయం తగలడానికో కాదు, ఆద్యని ఆద్యని పాము కాటు వేయడం కోసం అని వెనకాలే జానకి ఒక్కసారిగా చారు చంప పగలగొడుతుంది. రాక్షసి, ఆద్యని చంపాలనుకున్నావా? ఒకసారి ఆద్య ప్రాణాలతో బయటపడిందని అందరం సంతోషపడుతుంటే మళ్ళీ ఆద్య ప్రాణాలు తీయాలనుకుంటావా? ఆగుతారా? అసలు ఆ రోజు ఆద్య ప్రాణాలు తీయాలనుకుంది, ఈరోజు పాముతో కాటు వేయించాలనుకుంది నేనే. ఎందుకంటే ఆద్య మీద నాకు పగ ద్వేషం. సీనుబావ ఇంకా ఇప్పటికీ కూడా ఆద్యనే ప్రేమిస్తున్నాడు, అందుకే ఈ పని చేశాను అని అంటుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇక సీను అయితే, ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అనగానే ఇక రఘురాం, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు సేను. ఎందుకంటే ఈ ఇంట్లో అందరి ఆనందం, అందరి ఆరోగ్యం, అందరూ సంతోషం కోరుకునే వాళ్ళు ఉండాలి తప్ప ప్రాణాలు తీసేవాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు అని వెనకాలనే ఇక సీను చారుని బయటికి గంటేస్తాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా బాగుంది కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందాం.